రాత్రికాల ప్రార్థన. మమ్మను మికిలిగా ప్రేమించే మా ప్రియా పరలోకపు తండ్రి, మారని మార్పు చెందని మా గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మాడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి, మమ్మను కాపాడినారు దేవా, సజీవులనుగా ఉంచారు తండ్రి. మా పనులలో మా ప్రయత్నాలలో సహాయం చేస్తూ వచ్చారు, మా ప్రయాణాలలో క్షేమాన్నిచ్చారు. దయగల దేవా, ఈ దినమున మీరు మాకు తోడుగా ఉంటూ మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన మేము ప్రాణాలతో ఉన్నామంటే అది మా మంచితనం, మా గొప్పతనం, మా విశ్వాసం కాదు గని ఉచితంగా మీరిచ్చిన కృపే అని మీ పాదాల వద్ద ఒప్పుకుంటున్నాము దేవా. అయ్యా, మాకంటే గొప్పవారు, జ్ఞానం కలిగిన వారు, తెలివి సామర్థ్యం గలవారు, ఉన్నత స్థితికి చేరుకున్నవారు, ఎంతో చదువు సంస్కారం కలిగిన వారు ఈ దినమును చూడక కొనిపోబడ్డారు దేవా. ఈ సమయానికి లేక వెళ్ళిపోయినారు తండ్రి. అయ్యా, ఈ లోకాన్ని విడిచి వెళ్లారు దేవా. మమ్మను మాత్రం సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మేమైతే దేవా లోబడనొల్లని వారిమి తండ్రి, కీడు చేసే వారిమి దేవా, మీ ఉగ్రతకు పాత్రులంగా ఉండవలసిన మమ్ములను రక్షించినారు దేవా. మిమ్మును సేవించే జనాంగంలో ఉంచారు తండ్రి. గొప్ప ధన్యతను మాకు దయచేస్తూ వచ్చారు దేవా. అయ్యా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన గొప్ప కార్యాలను బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, వారి భయాలను, బాధలను, దిగులును, నిరుత్సాహాలను సంపూర్ణంగా తొలగించండి దేవా. వారికి ఎదురయ్యే కష్టాలను, శ్రమలను, బాధలను మీరే దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు ఏ స్థితిలో ఉన్నప్పటికీ మీరే వారిని ఆదరించండి, ఓదార్పుని దయచేయండి, బిడ్డల కన్నీటిని తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, తల్లిదండ్రులు విడిచిపెట్టినా, భర్త విడిచిన, భార్య కాదన్నా, పిల్లలు దూషించినా, అయ్యా మీరు మాత్రం విడువని దేవుడో తండ్రి, ఎడబాయని దేవుడో తండ్రి, మీ కనుపాప వల్లే కాచి కాపాడే దేవుడో ప్రవ్వా, నిత్యము మీ రెక్కల చాటున భద్రపరిచే దేవుడో తండ్రి. అయ్యా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఎంతగా భద్రపరిచారు దేవా, ఎంతగా మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, మీ మీదనే ఆధారపడినప్పుడు, మిమ్మునే ఆశ్రయించినప్పుడు, మీ వైపే చూసినప్పుడు ఎంతో గొప్ప సహాయాన్ని అందించారు, నెమ్మదినిచ్చారు, సురక్షితంగా మమ్మను రక్షించినారు. మీ రెక్కల నీడను మాకు ఆశ్రయమిచ్చారు తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా, మీకే కృతజ్ఞతలు అర్పిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు ఆర్థిక పరిస్థితుల్ని బట్టి కృంగిపోతున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు మేము ఎంతగానో కష్టపడుతున్నాము, ప్రయాసపడుతున్నాము, కానీ ఎటువంటి ఫలితాన్ని పొందుకోలేకపోతున్నామని బాధపడుతున్నారు దేవా. అయ్యా, ప్రియులు చేసే పనులలో, వ్యాపారంలో, ఉద్యోగంలో ఎదగలేని వారిగా ఉంటున్నారు తండ్రి, ముందుకు రాలేకపోతున్నారు దేవా. దయచేసి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా, హెచ్చించండి దేవా, ఆశీర్వదించండి దేవా. వారి ఉద్యోగాలను, వ్యాపారాలను దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డ అక్కరను, కొరతను తీర్చగలిగే శక్తి మీకే ఉంది దేవా. సహాయం అడిగితే చేసే శక్తి మీకే ఉంది దేవా. దయచేసి తండ్రి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల ప్రార్థనలకు జవాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పు సమస్యలతో బాధపడుచున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు దేవా, అప్పుగా కొంత డబ్బు అడిగినా ఏ ఒక్కరూ ఇవ్వడానికి ముందుకు రాని మనుషులుంటున్నారు దేవా. సహాయం చెయ్యకుండా వారి మొహం చాటేసే వారుంటున్నారు తండ్రి. అయ్యా, మిమ్మునే నమ్ముతున్నాము దేవా, మీ మీదనే ఆధారపడుతున్నాం తండ్రి. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా, మమ్మను ఆశీర్వదించండి దేవా. మా అప్పుల సమస్యలను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఎక్కడ ఎలాంటి పని దొరకక బాధపడే ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఏ ఒక్కరూ ఉద్యోగంలో పెట్టుకోవడం లేదని కన్నీరు కార్చే ప్రతి బిడ్డను మీరు కనికరించండి దేవా. అయ్యా, బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. బిడ్డలు చేయడానికి శ్రేష్టమైన పనులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. ఈ సమయాన్ని దేవా మేమంతా దీనులంగా మీకు మొరుపెడుతున్నాము దేవా. దిక్కులేని వారిమిగా వచ్చి మీ సహాయాన్ని ఆశ్రయిస్తున్నాం తండ్రి. అయ్యా, దయచేసి దేవా మీ గొప్ప కార్యాలను మా పట్ల జరిగించండి దేవా. మా కొరకు సిద్ధపరిచిన మేలులు ఎంతో గొప్పవి దేవా. మీరు దాచి ఉంచిన మేలులు, ఉపకారములను మా జీవితంలో కుమ్మరించమని ఈ రాత్రికాల సమయంలో బ్రతిమిలాడుతున్నాం తండ్రి. అయ్యా, మమ్మనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అలాగే ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా, సంతోషం, సమాధానం లేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. రక్షణ లేని కుటుంబాలను రక్షణలోకి నడిపించండి. రక్షించబడిన ప్రతి ఒక్కరూ ఆత్మీయంగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. శరీర క్రియలను విడిచిపెట్టి ఆత్మ కార్యాల యందు ఆసక్తి కలిగి జీవించే వారిగా బిడ్డలందరినీ సిద్ధపరచండి దేవా. అయ్యా, ప్రతి ఒక్కరిని ఆత్మీయంగా, భౌతికంగా దీవించే శక్తి మీకు మాత్రమే ఉంది దేవా. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షణలోకి నడిపించండి. పాపం నుండి, చెడు నుంచి, సంపూర్ణంగా విడిపించి మీ బిడ్డలుగా చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ సమయాన రకరకాల అనారోగ్య సమస్యలతో బాధపడే బిడ్డలకి గొప్ప విడుదలను, స్వస్థతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దురాత్మ శక్తులతో పీడింపబడుచున్న వారిని, సాతాను బంధకాల మధ్య నలిగిపోతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, సాతాను బంధకాల నుండి నీ బిడ్డల్ని సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, అయ్యా, ప్రియులు ఏదైతే వ్యాపారం ప్రారంభించాలని అనుకుంటున్నారో వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి. నూరంతల ఫలములు పొందుకునేలాగున మీరే కృప చూపించండి దేవా. అలాగే ఆర్థికంగా కూడా మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, మానసికంగా కృంగిపోతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒంటరిగా జీవిస్తున్న బిడ్డల్ని మీరు రక్షించండి దేవా. కుటుంబ పరిస్థితుల్ని బట్టి కన్నీరు కార్చే ప్రతి బిడ్డ కన్నీటిని మీరు తుడవండి దేవా. విడిపోయిన భార్య భర్తలను మరలా కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబం కట్టబడులాగున మీరు సహాయం చెయ్యండి దేవా. ఈనాడు భార్య భర్తల మధ్య ఉండే శోధకుణ్ణి మీరు తొలగించండి దేవా. అయ్యా, వారి మధ్య సఖ్యత, సమాధానం, ప్రేమను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, క్రైస్తవ బిడ్డలందరినీ మీరు రక్షించండి దేవా. పరిచర్య చేసే వారి చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. సంఘాలను భద్రపరచండి దేవా. రకరకాల భయాల నుండి, హింసల నుండి, అల్లర్ల నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సేవకులకు, సేవకుల కుటుంబాలకు, వారి సంఘాల మీద మీ పరలోక ఆశీర్వాదములు పంపండి దేవా. వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. బిడ్డల కుటుంబాలలో అక్కరల కొరతలు మీరు తీర్చండి దేవా. నీ సేవ చేసే బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. ఎవరైనా ఈ సమయాన రోగం చేత బాధింపబడుచున్నట్లయితే ఇప్పుడే స్వస్థపరచమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, మిమ్మును సేవించే బిడ్డల జీవితాలలో ఎదురయ్యే ప్రతి సమస్యను మీరు తొలగించండి దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో బిడ్డల కుటుంబాలను వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఇల్లు లేక బాధపడే బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా తగిన సమయంలో బిడ్డలకు సొంత గృహాలను అనుగ్రహించమని, వారికి సంపూర్ణ సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈరోజు దేవా, ఎందరైతే వివాహాలు జరుపుకున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు బ్లెస్ చేయండి దేవా. వారి కుటుంబ జీవితాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. అలాగే మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, జిల్లాల్ని, పట్టణాల్ని, గ్రామాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు రక్షించండి. నీ బిడ్డలందరినీ భద్రపరచండి. రకరకాల స్థలాలలో మీ పరిచర్య బహుగా జరగబడులాగున సహాయం చెయ్యండి. నీ బిడ్డలు బహుగా విస్తరించులాగున కృప చూపించండి. అయ్యా, ఎవరైతే వివాహాలు జరగడం లేదని బాధపడుతున్నారో, సంబంధం కుదరడం ఆలస్యం అవుతుందని కన్నీరు కారుస్తున్నారో అట్టి వారి బాధల్ని మీరు తొలగించండి దేవా. ఏకాంగులను సంసారులుగా చేస్తానన్న వాగ్దానం బిడ్డల పట్ల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఇంకా ఎందరైతే మిమ్మల్ని సొంత రక్షకునిగా వారి హృదయంలో అంగీకరించలేదో, వారి మనసును మార్చుకోలేదో, ఇంకా పాపంలోనే జీవిస్తున్నారో అలాంటి వారందరికీ గొప్ప రక్షణను అనుగ్రహించండి దేవా.
మిమ్మును సేవించే జనాంగంలో బిడ్డల్ని చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ సమయాన ప్రవ్వా, ఎందరైతే కష్టంలో, దుఃఖంలో, బాధలో, వేదనలో ఉండి మీకు మొరుపెడుతున్నారో అలాంటి ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మొరలను మీరు ఆలకించండి దేవా. అయ్యా, ప్రతి బిడ్డ కుటుంబం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఇతర దేశాలలో చదువుకుంటున్న బిడ్డల్ని, ఉద్యోగం చేస్తున్న వారందరినీ మీరు దీవించండి దేవా. అయ్యా, నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శత్రు భయాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షమున మీరుండండి దేవా. శత్రువులతో మీరు పోరాడండి దేవా. బిడ్డలకు గొప్ప విజయమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సమాధానం లేని బిడ్డలకు సమాధానం దయచేయండి ప్రవ్వా. సంతోషం, నెమ్మది లేక బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల ఎడల అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరాకడ బహు సమీపంగా ఉంటుండగా మేమంతా ఎత్తబడే గుంపులో ఉండేలాగున కృప చూపించండి దేవా. ఏ ఒక్కరూ ఆ యొక్క నరకానికి పాత్రులు కాకుండా ప్రతి బిడ్డ కూడా ఆ యొక్క పరలోక రాజ్యంలో యుగయుగాలు మీతో నివాసం చేయుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మొదటి వాడవు తండ్రి, కడపటి వాడవు దేవా, మారని దేవుడవు, మార్పు చెందని దేవుడవు. మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. చిన్న బిడ్డల్ని భద్రపరచండి దేవా. మంచి ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించండి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం ఇవ్వండి. ఈ విధంగా దేవా, నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో మా గృహాల చుట్టూ, మా పడకల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. కనపడి కనపడని చీకటి శక్తులు, సాతానంధకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.